అంటే దేని
బస్సు వచ్చేసి బెంగళూరు టు హైదరాబాద్ వెళ్తుందండి. మార్గ మధ్యంలో కల్లూరు దగ్గర యాక్సిడెంట్ జరిగిందండి. అది కూడా త్రీ థర్టీ టైంలో జరిగింది. అది దానికి ప్రమాదానికి కారణం కూడా ఒక బైకరు సడన్గా వర్షంలో అడ్డం వచ్చేసి స్కిడ్ అయి పడిపోయాడు. దానివల్ల ఆ బైక్ బైక్ పెట్రోల్ ట్యాంక్ పగిలి మంటలు వ్యాపి వ్యాపించి ఈ బస్సు ఫైర్ అవడానికి కారణమైంది. మాకు అందిన సమాచారం ప్రకారము బస్సులో ఒక పదకొండు మంది చనిపోయినట్టు మాకు సమాచారం అందింది.
మొత్తం ఎంతమంది ఉన్నారు?
బస్సులో ప్యాసింజర్ మొత్తం నలభై మంది అండి.
జరిగినప్పుడు అసలు అదే డ్రైవర్లు ఎట్లా స్పందించారు? అది?
డ్రైవర్లు స్పందించి ఆ టైంలో తగిన విధంగా రాడ్లతో కొట్టేసి గ్లాసులు పగలగొట్టి చా విధంగా చాలా వరకు రక్షించగలిగాం. కొంత ప్రాబ్లం కూడా కారణం ఏంటంటే ఈ ఫస్ట్ మొదట్లోనే ప్యాసింజర్ డోర్ దగ్గర మంటలు రావడం వల్ల డోర్ దగ్గరికి రావడానికి జనాలు సాహసి సాహసించలేకపోయారు. ప్యాసింజర్ ఎవరు రావడానికి బయటికి ఒక్కసారి ఊతిన ఎగిసేటప్పటికి ఆ బ్యాక్ డోర్ నుంచి బయటకు వచ్చారు. అందరూ రాలేకపోయారు. నిద్ర టైంలో బాగా నిద్ర టైంలో బాగా ఇబ్బంది పడిపోయారు. మా బస్సు సంబంధించిన ఈ పేపర్స్ వాల్యూ లేవని ఏదో పుకార్లు పుట్టిస్తున్నారు. అన్ని బస్సు పేపర్స్ అన్నీ కూడా వాల్యూలో ఉన్నాయండి. ఇన్సూరెన్స్ వాల్యూ ఉంది, ఫిట్నెస్ వాల్యూ ఫిట్నెస్ వాల్యూలో ఉంది. ఫిట్నెస్ వచ్చేసి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఏడు దాకా ఉందండి. ఇన్సూరెన్స్ వాల్యూ వచ్చేసి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఇరవై ఆరు దాకా ఉందండి. రోడ్ ట్యాక్స్ కూడా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు దాకా ఉందండి. ప్రతిదీ వాల్యూ రిపోర్ట్లో వాల్యూ ఉందా వాల్యుయేషన్లో ఉందండి. ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ చేయబడిందండి. మా మా కంపెనీ తరఫున అందరికి ప్రతి ఒక్కరికి శతఘాతులు కానీ ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ వర్తింపు వర్తి వర్తిస్తుందండి. ఈ జరిగిన ఈ జరిగిన సంఘటన మటుకు మేము చింతిస్తున్నామండి. యాజమాన్యం తరఫున మేము చింతిస్తున్నాం.